మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది అంటే మన తెలుగువారికి కొత్త సంవత్సరం అన్నమాట. ఉగాది నుంచి మనకు క్యాలెండర్ చేంజ్ అవుతాయి. మన రాసులు, మన మొత్తము పండుగలు అన్నీ చేంజ్ అవుతాయి. కాబట్టి మనకు నూతన సంవత్సరము ఉగాది నుంచి స్టార్ట్. నూతన సంవత్సర శుభాకాంక్షలు. పూజ సంకల్ప దర్శనం త్రీ సిక్స్ నైన్ మీ అందరికీ మంచి కావాలి. మీ అనుకున్న కోరికలు, మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీ ఇంట్లో శుభకార్యాల కోసము ఇల్లు కట్టుకోవాలన్నా, మీ మీరు ఏవైతే శుభంగా ఏవైతే అనుకుంటాయో అవి తప్పకుండా జరగాలని పూజా సంకల్ప దర్శనం కోరుకుంటూ ఈ ఉగాది కోసము, ఉగాది విశిష్టత కోసము మీకు కొంచెం వివరణ నేను చేస్తున్నా, మన నూతన సంవత్సరము కాబట్టి. దీంట్లో కొంచెం అటు ఇటు మాటలైనా నన్ను క్షమించండి. నా తాపత్రయం ఏంటంటే ఏవైనా మనకు మంచి విషయాలు చెప్పాలి మీకు. నాకు నాకు వచ్చిన దాంట్లోనే ఏదైనా తప్పులుంటే క్షమించండి, కానీ మంచి విషయాలు మీ దగ్గర చేర్చాలని నా ఆరాటం. ఉగాది అనేది నూతన సంవత్సరము. ఈ ఉగాది రోజు మనము ఐదు రకాల రుచులతోని చేదు అన్ని అనుభవాలను కలిపి మనము ఒక తీర్థంగా తీసుకుంటాము. అది చేదు, ఉప్పు, కారము, తీపి, వగరు అన్నీ కలిపి షడ్ రుచులను కలిపి ఐదు రకాలు. ఎందుకంటే మనము అనుభవించేటివి మనము ఈ విధంగా ఉంటాయి అనే ఒక దేవుడు నిర్ణయం పెట్టిండు. అది ఋషులు వాళ్ళు చూసి ఆ ఋషులు ఈ విధంగా జీవితం ఉంటుంది ప్రతి ఒక్క మనిషికి మారే కాలాన్ని బట్టి, నక్షత్రాలు బట్టి, మన రాసులను బట్టి ఈ విధంగా ఉంటాయి. ఈ విధంగా ఉండి మనం ఎక్కడ కూడా భయపడకుండా ధైర్యంగా ముంగట మన పనులు మనము చేసుకోవాలి. ఈ అనుభవాలు ముందే వస్తాయి అన్నట్టుగా ఈ ఉగాది పచ్చడి అనేది మనకు పూర్వకాలం నుంచి పెద్దలు మహర్షులు నిర్ణయించారు. ఆ పచ్చడి మనం కొంచెం నోట్లో మనం చేసి ఫస్ట్ దేవుడి కాడ పెట్టి దేవునికి సమర్పించిన తర్వాత ఆ తీర్థాన్ని మనం తాగి ఫస్ట్ చేదు అనేది మనం దాంట్లోకించి తర్వాత ఉమ్మేసిన తర్వాత మళ్ళీ అది మనం తాగి మన మొత్తము ఈ విధంగా ఉంటుందని మనం స్ట్రాంగ్గా ఉండాలి అనేది ఒక నిర్ణయంతో ఋషులు పూ పూర్వకాలం నుంచి పెద్దల నుంచి వచ్చేది ఉగాది పచ్చడి. ఏ సమస్యలైనా మనం ఎదుర్కొనే శక్తి రావాలి కొత్త సంవత్సరం నుంచి. మంచి అయినా చెడు అయినా దానికి తగ్గ పరిష్కారం రావాలనేసి ఈ ఉగాది పచ్చడి అనేది మనము తాగుతాము, స్వీకరిస్తాము.
అన్ని టేస్టులు మనకు ఈ విధంగా ఉంటుంది జీవితం కూడా అనేది మనకు నిర్ణయించారనమాట ఈ ఉగాది పచ్చడి వల్ల. అన్ని నిర్ణయాలని సిద్ధకారులు ఉగాది ఉగాది ఆరంభాన్ని వివరించాడు. సృష్టి ఆరంభానికి బ్రహ్మ బ్రహ్మ ఎంచుకున్న ముహూర్తము ఇది. సృష్టి ఆరంభానికి ముందు ఆయన ఉగాది నాడే కాల విభజన చేశాడు. కాల విభజన చేశాడు. యుగం అంటే రెండు అని అర్థం. కాలజ్ఞానంలో రాత్రి పల పగలు అనే రెండు ఈ రెండు విభజనంలో ఏర్పడింది. కాలజ్ఞానంలో రాత్రి పగలు అనే రెండు విభజనలు ఏర్పడింది. ఆ రోజే ఉగస్య అదిం ఉగస్య ఆదిం ఉగాది అని అన్నారు పెద్దలు. ఉగ అంటే ఉగ అంటే నక్షత్రపు నడక. ఆ రోజే మన కొత్త సంవత్సరము ప్రారంభం. శుభ ఉగాది. మన జన్మ మహోత్తరమైనది. భగవంతుని పొందేందుకు అత్యంత యోగమైనది మన జన్మయే. భగవంతుని ఉపాసన చేసిన భగవంతుని పొందేందుకు మన ఋషులు కాలాన్ని విభాగం చేశారు. ఎన్నో విధాలుగా విభజితమైన కాలంలో సంవత్సరం ప్రధానమైన ప్రమాణం చైత్రమాసం. చైత్రమాస శుక్లపక్షంలో మొట్టమొదటి తిథి అయిన పాడ్యమి రోజున కొత్త సంవత్సరము ప్రారంభమవుతుంది. అదే ఉగాది. మనము చంద్రమానాన్ని చంద్రమాసాన్ని అనుసరించి ఇందులో అరవై సంవత్సరాలు ఉన్నాయి. ఈ అరవై సంవత్సరాలే మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతూ ఉంటాయి. కొత్త సంవత్సరము ప్రారంభమైనప్పుడు దానిని అనుష్ఠించడానికి కావలసిన దానిని రీతిని మన ఋషులు నిర్ణయించారు. సంవత్సరాది నుండి మన అనుసరించే విధానాలు ఏమిటో వారు స్పష్టంగా తెలియజేశారు. ప్రాతకాలంలోనే స్నానం చేయడం ఉగాది నాడు అనుసరించాల్సి వస్తుంది. మొట్టమొదటి నిర్ణయం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ప్రదయ ప్రథ ప్రథమయంలోనే స్నానము పూర్తి చెయ్యాలి. యానం అంటే మూడు గంటల కాలం. ఒక రోజులో ఎనిమిది యామాలు ఉంటాయి. వీటిల్లో ప్రథమ యా యామాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ ముహూర్తంలోనే అభ్యంగ స్నానం చెయ్యాలి.
స్నానానికి ముందు ఇంటిలో పెద్దవారితో తలపై నువ్వుల నూనెను పెట్టించుకొని ఆశీస్సులు తీసుకుంటారు. ఇలా ఇలా చేయడం వల్ల లక్ష్మీ జ్యేష్ఠాదేవి తొలగిపోతుంది. శ్రీ సూక్తం చెప్పుకునేటప్పుడు ఇలా అనుకుంటూ అంటే మా ఇంటిలో ఆకలి దప్పిక మనల్ని పట్టి ఉండకూడదు. లక్ష్మీదేవి కంటే ముందు పుట్టిన జ్యేష్ఠాదేవి స్వరూపమైన దారిద్ర్యం కు దరిద్రం చేరకుండా మేము పుత్రులతో, మిత్రులతో, సంపదతో, వాహనాదులతో, ధాన్య సమృద్ధితో సంతోషంగా ఉండాలి. అమ్మవారిని కోరు ఇలా కోరుకోవాలి. పరిశుభ్రత లేని చోట లక్ష్మీదేవి ఉండదు కనుక ముందుగా పాట తలపెట్టిన స్నానం చెయ్యాలి. నువ్వుల నూనె తల మీద పెద్దవాళ్ళతో పెట్టించుకొని అభ్యంగ స్నానము చెయ్యాలి. అనంతరం కొత్త వస్త్రములు ధరించాలి, అంటే శుభ్రమైన బట్టలు ధరించాలి. ఎప్పుడు అంచు కలిగిన వస్త్రాన్ని మాత్రమే ధరించాలి. అటువంటి వస్త్రంలో సమస్త దేవతలు ఆవహించి ఉంటారని వేదం చెబుతుంది. దైవ అనుగ్రహంతో నూతన వస్త్రముల వల్ల దీర్ఘాయుషు కలుగుతుంది. అనంతరము కులదైవమైన మీ కులదైవాన్ని ఆరాధించుకోవాలి. ఉగాది పచ్చడి పచ్చడిని స్వామివారికి మీరు తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి దేవుడికి. ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది శాస్త్రాలు గురువులు చెప్పింది నేను ఇంత ముందుకే మీకు చెప్పినాను. నేను తయారు చేసుకోవాలి. అలాగే మీరు దేవాలయంలను కూడా సందర్శించాలి. ఉగాది అంటే కొత్త సంవత్సరం రోజు. ఆ రోజున దైవ దర్శనము, ఆలయ దర్శనము, తర్వాత మీ పెద్దవాళ్ళ దగ్గర ఆశీస్సులను పొందాలి. మర్చిపోకుండా మీ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మీరు ఆశీర్వాదం తీసుకోవాలి. అదేవిధంగా స్త్రీలు కట్టు బొట్టు పూలతోని నిండుగా ఉండాలి. ఉగాది రోజు ఉండడం వల్ల దైవము అనేది మీకు ఆశీర్వచనము చేస్తుంది. మనము కొత్త సంవత్సరం ఏ విధంగా నిండుగా అన్ని విధాలా ఉంటామో అంతే నిండుగా మన పూర్తి సంవత్సరం అంతా గడిచే విధంగా ఉంటుంది. ఎందుకంటే కొత్త సంవత్సరం రోజున మొత్తము మన సంవత్సరాలు, మన గ్రహాలు అన్నీ అయ్యే రోజు కాబట్టి ఈరోజే పంచాంగ శ్రవణం కూడా ఉంటుంది. పంచాంగాలు కూడా మారిపోతాయి. ఈ ఈ ఉగాది ట్వంటీ ట్వంటీ ఫోర్ చైత్ర మాసము తొమ్మిదవ తారీఖు మంగళవారము ఈ రోజున జరుపుకుంటారు. ఈ పండుగ విశిష్టత మీకు నేను వివరించినందుకు ఇందులో ఏమైనా తప్పు ఒప్పులు ఉంటే గురువులు, పెద్దలు, విన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ తప్పులు ఉంటే క్షమించండి. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకు మీ సంకల్పాలు నెరవేరాలని కోరుకుంటూ హ్యాపీ ఉగాది. తర్వాత మీకు ఉగాది రోజు పంచాంగం మారుతుంది కాబట్టి రాసులు కూడా మారుతాయి. ఈ ఆ రాసులని నేను ఇంకో వీడియోలో మీకు వివరిస్తాను. ఈ వీడియో చాలా పెద్దగా అయింది కాబట్టి వీటికి నేను ఆపేస్తున్నాను video. Thank you so much. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.